తిమ్మాపురం నుంచి గొట్టుముక్కల వరకు అటవీ భూమిని ఆనుకొని ఉన్న ఆరు వందల ఎకరాల ప్రభుత్వ వేమకుంట బంజరు భూములను కుటుంబానికి భూమి లేని నిరుపేదలకు, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు, అగ్రకులాల్లోని పేదలకు కూడా భూమి లేని, సెంటు భూమి లేని నిరుపేదలకు కుటుంబానికి ఎకరం చొప్పున పంపిణీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘం తరఫున అందరినీ కలుపుకొని మరి భూమి లేని నిరుపేదలందరూ కూడా కుటుంబానికి ఎకరం చొప్పున పంపిణీ చేయాలని మేము తహసీల్దార్ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ సమస్యను ప్రభుత్వం వెంటనే గుర్తించి మరి కోనేరు రంగారావు గారి సిఫార్సుల ప్రకారం కుటుంబానికి రెండు ఎకరాల ప్రభుత్వ భూములు కోనేరు రంగారావు గారు రెండు ఎకరాల వరకు పంచవచ్చు అన్నారు. కానీ మేము కుటుంబానికి ఎకరం చొప్పున మరి పంపిణీ చేయమని మేము కోరుతున్నాము. నిరుపయోగంగా బడాబాబుల ఆధీనంలో ఉన్న ఆ భూములను వెంటనే స్వాధీనం చేసుకొని నిరుపేదలైన సెంటు భూమి లేని నిరుపేదలందరూ కూడా కుటుంబానికి ఎకరం చొప్పున పంపిణీ చేయాల్సిందిగా కోరుతున్నాము.
నుంచి మరి కంచర్ల మండలం ఇక్కడ గొట్టిముక్కల గ్రామం వరకు మరి ఆనుకుని ఉన్న మరి ప్రభుత్వ వేమకుంట బంజరు భూమి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘం తరఫున మేమందరం కూడా మరి పేద వర్గాలకైనా సరే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఎకరం చొప్పున మరి నిరుపేదలకు భూమిని పంచిపెట్టాలని మేమందరం కూడా ఎంఆర్ఓ గారికి మరి అర్జీల రూపంలో ఈరోజు విన్నవించుకోవడం జరిగింది. మరి ఇది కొనసాగే వరకు మేమందరం కూడా మరి లబ్ధిదారుల మరి సహకారంతో మేమందరం కూడా మరి అధికారుల దగ్గరికి వెళ్ళి ఇది సాధించుకునే అంతవరకు కూడా మేము పోరాడతామని మనం చేసుకుంటున్నాం.